గగన్ డ్యాన్స్ స్కూల్లో తన సీట్లో కూర్చొని ఉంటే భూమి చాలా కోపంగా వచ్చి, అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు బావా అని అడుగుతూ ఉంటుంది. పరాయి వాళ్ళ గురించి నేనేమీ ఆలోచించను అని గగన్ ల్యాప్టాప్లో చూసుకుంటూ ఉంటాడు. అంటే మన మధ్య ఏ బంధము లేదా, నేను నీకు ఏమీ కానా అని మళ్ళీ భూమి అదే అదే అడుగుతూ ఉంటుంది. అప్పుడు కూర్చున్న గగన్ కాస్త భూమి దగ్గరికి వచ్చి, ఈ డ్యాన్స్ అకాడమీలో మన మధ్య పార్ట్నర్షిప్ అనే బంధం ఉంది అని చెప్తూ ఉంటాడు. నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. గగన్ చాలా కోపంగా, తెలుసు, నీ గురించి చాలా బాగా తెలుసు, ఇష్టపడ్డ మనుషుల్ని బాధ పెట్టడం నీకు చాలా బాగా తెలుసు, ఇష్టపడ్డ వ్యక్తిని మర్చిపోవడం, మీ నాన్న తెచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం నాకు అన్నీ తెలుసు అంటూ గగన్ వెంటనే తన మొబైల్ని భూమి చేతిలో పెట్టి వీడియో చూపిస్తూ తను వెనక్కి తిరిగి నించొని ఉంటాడు. నేను గగన్ని ప్రేమించడం లేదు అని అపూర్వ తలపై ఒట్టు వేసిన వీడియోని భూమి చూస్తూ ఉంటుంది. గగన్ మొబైల్లో ఆ వీడియో ఉండడం వల్ల ఆ ఆ వీడియోని చూసి గగన్ ముందే చాలా కోపంగా ఉంటాడు. సరిగ్గా అప్పుడే భూమి వచ్చి ఇలా నిలదీస్తూ ఉండడంతో ఆ వీడియోని చూపించేస్తాడు. అయ్యో, ఈ వీడియో బావ దగ్గరికి ఎలా వచ్చింది అని భూమి చాలా టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వీడియో చూసావు కదా, ఇంతకంటే నేను నిన్ను ఇంకేం అర్థం చేసుకోవాలి? నువ్వు నన్ను ప్రేమించినట్లు నటించావు, పోయి పోయి నీలాంటి దాన్ని నేను ప్రేమించాను చూడు, నన్ను నేనే తిట్టుకోవాలి అని గగన్ కోపంగా భూమిని చీకొట్టి వెళ్తూ ఉంటాడు. భూమి చాలా చాలా ఏడుస్తూ కుప్పకూలిపోతూ ఉంటుంది. నక్షత్ర ఇదంతా దూరం నుండి చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది.